అందరికీ నమస్కారం మన సంగం మండల పరిధిలో మరి ఈ దాదాపు ఇరవై ఏడవ తారీఖు నుంచి ఈ కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి మనకు ఈ సోమ మన సోమశిల నుంచి వచ్చే వాటర్లో కావచ్చు లేదా ఇప్పుడు ఈ వర్షం ఆగినందువల్ల కొంత పైనుంచి బొగ్గేరు కానీ లేదా బీరాపేరు వాగు నుంచి కూడా కొంత ఈ వర్షం నీళ్ళు ఈ ఫ్లడ్ వాటర్ కూడా మన సంఘం బ్యారేజ్ చేరటం జరుగుతుంది మరి ఇక్కడి నుంచి దాదాపు మన ఇరిగేషన్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా డెబ్బై ఐదు వేలు దాకా క్యూసెక్స్ వరకు కిందకు మరి వదులుతాం దొరుకుతూ ఉంది మరి అలాగే మనకు సోమస్యల రిజర్వాయర్ నుంచి కూడా మరి పెన్నాకు రిలీజ్ చేసిన వాటర్ కూడా మరి ఎప్పటికప్పుడు ఇరిగేషన్ వాళ్ళు అలాగే మన ఎవరో ఆర్డీఓ గారు కలెక్టర్ గారు కూడా ఎప్పుడప్పుడు సూచనలు ఇస్తూ వాటి మీద మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది మరి దీంతో భాగంగా మరి అక్కడి నుంచి కూడా దాదాపు సంవత్సరాల నుంచి కూడా యాభై వేల పైచులకు ఈ వాటర్ రిలీజ్ అవుతూ ఉన్నాయి మరి అక్కడ నుంచి వచ్చే రిలీజ్ వల్ల కూడా మనకు మన మండల పరిధిలో ఉండే అంటే కోలగట్లకు పెన్నకు అటు వేలగుడిపాడు విలేజ్ ఉంది మరి ఈ ఈ పక్కన మనకు కోలగట్ల విలేజ్ ఉంది అట్లానే అక్కడ కూడా విలేజ్ కూడా ప్రాబ్లం లేకుండా కోలగట్ల కానీ వేలగుడిపాడు ఎప్పటికప్పుడు విఆర్ఓలని మరి స్టాఫ్ని అందరినీ కూడా మరి పోలీసు వారి మన ఎస్ఐ గారు సిఐ గారు మరి మేము కూడా ఎప్పటికప్పుడు విలేజ్లో గ్రామాలకు వెళ్ళి చూసి అక్కడ ఏదైనా అత్యవసరమైతే కూడా మేము వాళ్ళతో మాట్లాడి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా తెలియజేయమని చెప్తున్నాం అట్లానే వీఆర్ఓస్ని పంచాయతీ శాఖ సచివాలయ స్టాఫ్ని కూడా గ్రామాల్లో మేము అక్కడ అందుబాటులో మరి పెట్టడం జరిగింది వారి నుంచి కూడా ఎప్పటికప్పుడు ఏదైనా అర్జెన్సీ అయినా కూడా మేము వెంటనే అటెండ్ అయ్యే కూడా వాళ్ళకి ఇస్తున్నాము తర్వాత మనకు నిన్నటి నుంచి వాటర్ అంటే వర్షం తగ్గుదల ఉంది మరలా ఏదో కొంత తుఫాను మళ్ళీ ఉంది అనేది కూడా కొంత చెప్తా ఉన్నారు మరి ఏదన్నా ఎలాంటి ఎమర్జెన్సీ వచ్చి ఏదన్నా ఉన్నా కూడా మేము కలెక్టర్ గారి సూచనల మేరకు మరి పోలీసు వారి సహకారంతో మరి గ్రామ సచివాలయం సిబ్బంది కావచ్చు ఎంపీడీఓ గారు అందరం కూడా మేము అన్ని శాఖలతో సమన్వయం చేసుకుంటే ఎక్కడ కూడా ఏదన్నా అత్యవసర ఇబ్బంది ఉన్నా కూడా మేము అటెండ్ అయ్యేదానికి మరి సిద్ధంగా ఉన్నాము అట్లానే మనకు కొన్ని ఈ ఫ్లడ్ వాటర్ వల్ల అంటే ఈ బీరాపేరు బొక్కేరి ఈ పైనుంచి వచ్చే అంటే మనకు ఆత్మకూరు విన్యమూరు అట్లాగే దగదత్తి ఈ ఫారెస్ట్ నుంచి వచ్చే కొంత వాటర్ వల్ల కూడా మరి మనకు చెన్నవరపాట దగ్గర కూడా ఈ కలవర్టు బాగా వాటర్ రావటము తరుణువాయి దగ్గర అట్లాగే పెరమన్ దగ్గర నార్మల్గా ఇవి అంటే ఇబ్బంది లేకుండా పరిస్థితి ఉంది అయినప్పటికీ కూడా ఏ క్షణాన ఎలా ఫ్లడ్ వాటర్ వస్తే తెలియదు కాబట్టి అక్కడ గ్రామాల్లో కూడా మేము దండ గ్రామస్తులకు తెలియజేసి అక్కడ మన పోలీసు విఆర్ఓలను తలారులను అంటే విఆర్ఓలను కూడా అందరిని కూడా అక్కడ డ్యూటీలు పెట్టి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాము అందువల్ల దయచేసి ఏదన్నా గ్రామాల్లో మరి గ్రామ పెద్దలు కూడా ఈ విషయాన్ని తెలియజేసి సచివాలయం ద్వారా కూడా వాళ్ళకు ఎప్పటికప్పుడు ఇంటిమేషన్ వచ్చే విధంగా మరి కంట్రోల్లో పెట్టి ఆఫీసులో డ్యూటీలు కూడా పెట్టడం జరిగింది స్టాఫ్ని కాబట్టి దయచేసి ఏదన్నా గ్రామాలలో ఇంకా ఏదన్నా మాకు తెలియక ఏదన్నా మన మీడియా మిత్రులు కావచ్చు లేకపోతే వీళ్ళకి అందరికీ అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఎందుకంటే ఏదన్నా సమాజం తెలిసిన వెంటనే ఏదైనా చెప్పినట్లయితే మరి అక్కడ ఏదన్నా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం ఏదన్నా లేకుండా మరి మనకు అందుబాటులో ఉండే జేసీబీలో ట్రాక్టర్లో లేదా స్కూళ్ళకో ఏదన్నా షిఫ్ట్ చేసుకొని మనం అక్కడ వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకు ఫుడ్ ఫెసిలిటీ ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నాము ఎక్కడ కూడా ప్రజ మనకైతే ఎక్కడ కూడా పైరు పంట కూడా లేదు కాబట్టి ఎక్కడ మనకు ఇలాంటి నష్టం జరగలేదు జరగలేదు అలా ఏదైనా నష్టం లేకుండా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మరి అందరికీ తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ సార్ మండలంలో ఎక్కడ నష్టం ఇతరుల సార్ వీళ్ళు కూలిపోవడం కానీ